హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my mini vlog. Friends, నేనైతే మొన్న మీషో రాకెట్ రీల్స్లో ఒక బ్లౌజ్ అయితే ఆర్డర్ పెట్టాను, వర్క్ బ్లౌజు. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు అది చూపిస్తాను. ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. బోట్ నెక్ అన్నమాట. బోట్ నెక్ వచ్చి బ్యాక్ సైడ్ ఇలా వస్తుందన్నమాట. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. మొత్తం వర్క్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. బయట మాత్రం ఇలా మనము కుట్టించామనుకో దానికైతే థౌజండ్ రూపీస్ ఏ బాగుంటుంది. కాకపోతే చూడండి, నాకు నైంటీ నైన్ రూపీస్కి అయితే Meeshooలో ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇదంతా పెయింటింగ్ అయితే కాదు, థ్రెడ్ వర్కింగ్ ఇది. చాలా బాగుంది. రెడ్ క్లాత్ మీద గోల్డ్ కలర్ వర్క్ వేసి వచ్చింది, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే నాకు బాగా నచ్చింది. Meeshooలో రాకెట్ రీల్స్లో నాకైతే నైంటీ నైన్ రూపీస్కి వర్క్ బ్లౌజ్ వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చి ఉంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.